కృతజ్ఞత బుద్ధి అనేది యేసయ్యకు చాలా ఇష్టం. నీకు తెలియదు, ఇది చాలా సీరియస్ మ్యాటర్. ఇది కృతజ్ఞత చూపుట అనేది యేసయ్యకు ఎంత ఇష్టమో, ఆ మనసు కలిగిన వాళ్ళంటే చాలా ఇష్టం ఆయనకి. కృతజ్ఞత బుద్ధి కలిగిన వాళ్ళని ఎంత ప్రేమిస్తాడో, కృతజ్ఞత హీనుల్ని చూసి ఎంత గాయపడతాడు ఆయన. అయితే ఆయన రక్తం చేత పాపులం కాబట్టి కృతజ్ఞత గలవారిని, కృతజ్ఞత లేని వారిని అందరినీ విమోచించాడు అనుకోండి. విమోచించిన తర్వాత విమోచింపబడ్డ మనతో చెప్తున్నాడు, కృతజ్ఞత గలవారై ఉండండి అని. ఆయన మనకు చేసిన బోధల్లో ఒకటది. కృతజ్ఞత గలవారై ఉండుడి అని ఉంది బైబిల్లో. ఒక చోట కాదు, అనేక చోట్ల ఉంది. మీరే వెతుక్కోండి ఏడుందో. ఫస్ట్ నేను ఎక్కడ తీసుకొచ్చాను? తల్లిదండ్రుల దగ్గర తీసుకొచ్చాను కృతజ్ఞత చూపుట. కంటికి కనిపించనటువంటి దేవుడు మరుగున ఉన్నాడు. ఆ దేవుడు కంటికి కనిపించే రూపాలుగా అమ్మా నాన్నని మనకిచ్చాడు. స్తోత్రం. నువ్వు అమ్మా నాన్న గురించి ఇంత ఉత్తమంగా చెబుతున్నా, మరి మా నాన్న అట్ట లేడు, మా అమ్మ అట్ట లేదని కొంతమంది నాకు కంప్లైంట్లు రాస్తారని నాకు తెలుసు. సరే, వాళ్ళు అలా లేరు, నువ్వు నేను చెప్పినట్టుండు. కొంతమంది పాపం చదువు లేనోళ్ళు, వాళ్ళు ఎలా రెస్పాండ్ అవ్వాలో తెలియదు, ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియదు. తెలియపోయినా పర్వాలా, నీ ప్రేమ నువ్వు కనపరచు, నిన్ను చూసి ముచ్చట పడతాడుగా దేవుడు.